July 25th World IVF Day రోజు 49 వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఇవాళ AI powered sperm analyser అనే ఫర్టిలిటీ ఇన్ మెన్ డిటెక్ట్ చేసే ఒక పరికరంని లాంచ్ చేశారు. సో అది 6 మినిట్స్ లోపల మేల్లో ఉన్న ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే డిటెక్ట్ చేసి మనకి యాక్యురేట్గా రిజల్ట్ ఇస్తుంది. సో అది ఎర్లీగా డిటెక్ట్ చేసుకుంటే మనకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని సాల్వ్ చేసుకొని చేయొచ్చు. సో ఇలాంటి ఒక లాంచ్ ప్రోగ్రామ్కి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అట్ the same time ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా మనం ఇవాళ మాట్లాడుకున్నాము that people have to come out, మా బయటకు వచ్చి అందరి అంటే ఇది నార్మల్ ఇష్యూ అని ఫస్ట్ యాక్సెప్ట్ చేసి అందరితో మాట్లాడి సలహాలు అని తీసుకుని ఎక్స్పర్ట్ డాక్టర్స్ దగ్గర నుంచి ట్రీట్మెంట్ తీసుకొని ఆల్మోస్ట్ 70% ఆఫ్ results వస్తున్నాయి అని చెప్పారు ఈ సెంటర్కి వస్తే. సో 49 సెంటర్కి వచ్చి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వెంటనే క్లియర్ చేసుకొని మంచి బేబీతో ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాను.